జాగ్రత్త అమ్మా. బాయ్ ఆంటీ. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ దగ్గరికి వెళ్తే అసలు నాకు ఎప్పుడూ అనిపించలేదు. జీవితంలో మొదటిసారి ఇలా అనిపిస్తుంది, నేను ఒంటరిని అని, నేను ప్రపంచంలో ఒంటరిని అయిపోయానని, నా బాధ చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు అని. గుండెల్లో చెప్పలేనంత బాధ, మనసంతా తెలియని అలజడి, ఏమో ఏమవుతుందో అని. హలో మేడం, ఎక్కడికి వెళ్ళాలి? అవును, నేను ఎక్కడికి వెళ్ళను? మహికి మళ్ళీ నేను రాను అని చెప్పాను. ఇప్పుడు ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళకి ఎలా చెప్పాలి నేను ఇంకా అక్కడికి వెళ్ళను అని? హలో మేడం, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళాలి? అన్న, బస్ స్టాండ్కి వెళ్ళండి. సరే కూర్చోండి. కనీసం ఒక్కసారి కూడా ఆయనకి నేను గుర్తు రాను కదా, కనీసం వెళ్ళకు అని కూడా ఆపలేదు. అసలు తిరిగి కూడా చూడలేదు. ఆ పాట కూడా నాకు బాగా సింక్ అవుతుంది అనుకుంటా. ఎవరు రాస్తారో కానీ బాగా రాస్తారన్న ఆ పాట. ఏం లేదమ్మా, సైలెంట్గా ఉండడం కంటే ఏదో ఒకటని పెట్టా. అది నిజమేలే. రే మహి, ఉమ ఎక్కడ్రా? అసలు కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళింది తను? ఏమో నాకు తెలియదమ్మా, నీ దగ్గర ఉంది అనుకున్నా. అవునా, ఎక్కడికి వెళ్ళింది ఉమా? ఉమా, కావ్య, కావ్య, ఉమని చూసావా? లేదత్తా, చూడలేదు. ఉండు నేను చూస్తాలే, మీరు కూర్చోండి. ఏంటక్క ఎక్కడ లేదు? ఏమన్నా బావకి చెప్పిందేమో. ఇంతకీ బావ ఎక్కడున్నాడు? ఓ ఇక్కడ కూర్చున్నావా? బావా, బావా ఏంటి ఇక్కడున్నావు? అయినా ఎందుకు అలా ఉన్నావు? అమ్మ ఏమన్నా అందా? అదేం లేదు కావ్య. మరి అవును, అక్క ఎక్కడ అసలు కనపడలేదు. పెళ్ళిలో కూడా మీరు కనీసం ఒక్క ఫోటో కూడా దిగలేదు బావా. ఏమైంది అసలు నాకు చెప్పు. ఏమైందా? తను ఏంటి ఇదంతా జరిగిందా? ఎప్పుడు అంటే మేము మీరు వెళ్ళాక ఇంటి దగ్గర ఉన్నప్పుడు. అయినా బావా నాకెందుకో అక్క అలా చేసి ఉండదు అనిపిస్తుంది. ఏంటి కావ్య నువ్వు? నా కళ్ళ ముందు తన బ్యాగ్లో నుండి పడింది. ఏమో బావా, నేను తనని చూసింది ఇప్పుడే. అయినా నాకు తను అలా కనిపించలేదు. అయినా నువ్వేంటి తను ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, తను ఎలాంటిదో నీకు తెలీదా? బ్యాగ్లో నుండి పడితే తను తీసినట్టేనా? నువ్వు అలా ఎలా తన్ను కొట్టావు? పాపం కదా అక్క. కావ్య, ఓ కావ్య, నీకు తెలుసుగా నాకు ఇలాంటివి అంటే నచ్చవు అని. అది ఎవరు చేసినా నేను ఇలాగే రియాక్ట్ అవుతా, నీకు తెలుసు కదా. కానీ ముందు వెనక చూడకుండా అలా కొట్టి వెళ్ళిపోమ్మన్నావు. ఎక్కడికి వెళ్తుందని ఆలోచించావా అసలు? అది ఈ టైంలో ఏంటి బావా నువ్వు ఆలోచించకుండా? ఏమో నాకు మాత్రం తానే తీసింది అనిపిస్తుంది. అవునా? సరే నీకు నిరూపిస్తారా తను తీసి ఉండదు అని. అదెలా? నువ్వురా చెప్తా. మేడం బస్ స్టాండ్ వచ్చింది. హా ఇదిగో తీసుకోండి, అమ్మ దగ్గరికి వెళ్తా. బావా నువ్వు ఇక్కడే ఉండు, అదిగో అక్కడ కనిపిస్తుందా ఆంటీ, అమ్మకు చాలా క్లోజ్. ఇప్పుడు చూడు ఏం జరిగిందో తానే నిజం చెప్తుంది చూడు. హా కానీ అది ఎలా? ఉండు బావా, నీకు ఆంటీ గురించి తెలీదు, ఆంటీ ఏం జరిగినా అసలు దాచుకోలేదు, తానే చెప్తుంది చూడు. హా చూద్దాం, ఒకవేళ నిజంగా తానే తీసింది అని తెలిస్తే మాత్రం జీవితంలో దాని మొహం కూడా చూడను. ఆంటీ ఆంటీ. ఏంటి కావ్య? ఆంటీ అది అది మా బావతో వచ్చింది చూడు, ఆ అమ్మాయిని పంపించాలని ఉంది, కానీ ఎలానో అర్థం కావడం లేదు. మా అమ్మ చూస్తే తన్నే బాగా చూసుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? బావ పక్కన ఆ అమ్మాయిని అసలు చూడలేకపోతున్నా నేను. ఇప్పుడు చూడు ఆంటీ జరిగింది చెప్తుంది. ఈ దెబ్బతో బావకు నిజం తెలుస్తుంది, మా అమ్మని ఇలా చేపించింది అని కూడా తెలుస్తుంది. ఏంటి కావ్య నువ్వు అలా అంటున్నావు? అలా అనకూడదమ్మా, మరో అమ్మాయి గురించి నీకు తెలుసా? పాపం మీ అమ్మకి అమ్మాయి ఎంత బాగా నచ్చిందో, కానీ ఆ అమ్మాయి మాత్రం నెక్లెస్ దొంగతనం చేసిందని మీ అమ్మ పాపం ఎంత బాధపడిందో. పాపం తను వచ్చినప్పటి నుండి ఎంత బాగా చూసుకుందో, ఆ అమ్మాయి ఇలా చేస్తుంది అనుకోలేదు. అయినా నువ్వేంటి అలా ఆలోచిస్తున్నావు? అలా ఆలోచించకూడదు, అర్థమైందా? నాకు కొద్దిగా పనుంది, వెళ్తున్నా. హా, ఏంటి ఇలా మాట్లాడింది? మా అమ్మనే ఇదంతా చేసి ఉంటుంది అని అనుకున్నా, కానీ ఆంటీ ఏంటి ఇలా చెప్పింది? మహి చూసావుగా కావ్య, ఇదంతా చేసింది ఉమనే, నాకు బాగా అర్థమైంది ఇప్పుడు. దేవుడా, ఇదేంటి ఇలా జరిగింది? ఇదంతా అమ్మ చేయకపోతే ఎవరు చేశారు? అక్కనే దొంగతనం కాదు కాదు, అలా చేసి ఉండదు, ఖచ్చితంగా ఇందులో ఏదో ఉంది. కానీ అక్క మాత్రం ఎంత బాధపడిందో పాపం. తులసి, నువ్వు చెప్పినట్టుగానే నీ కూతురు నా దగ్గరకు వచ్చింది, అచ్చం నువ్వు చెప్పినట్టుగానే చెప్పా. నాకు తెలుసు అది నీ దగ్గరకు వస్తుందని. ఆ అమ్మాయి వెళ్ళిపోతే దానికి కారణం నేను అయి ఉండొచ్చని దానికి బాగా తెలుసు. దానికి తోడు మహిన్ కూడా పిలుచుకుని వచ్చి ఉంటుంది. అవును తులసి, దూరంగా నిలబడి మా మాటలు వింటూ ఉన్నాడు ఆ అబ్బాయి. తెలుసు, నా కూతురు పిలుచుకొని వచ్చి ఉంటుంది. కావ్య, నువ్వేమనుకుంటున్నావే? నేను నీ తల్లిని, నాకు తెలుసు. నువ్వు ఆంటీ దగ్గరకు వస్తే తను నిజం చెప్తుంది అనుకున్నావు కదా. పాపం మహిన్ కూడా పిలుచుకొచ్చావు. ఒక్కసారికే వాళ్ళని కలపాలనుకుంటున్నావా? అది జరగదు. ఆ అమ్మాయికి తగిన బుద్ధి చెప్పాను, లేకపోతే నా కూతురు స్థానంలో రావడానికి దానికి ఎంత ధైర్యం. ఇప్పుడు చూడు, మహి దాంతో అస్సలు మాట్లాడు. నేను పడిన బాధ ఆ అమ్మాయి కూడా అనుభవించాలి. అదే నాకు కూడా కావాలి. పద మనం వెళ్దాం, నువ్వు కూడా ఫోటోలు తీపించుకో వికాస్ పక్కన నిలబడి.
ఇంటికైతే వచ్చాను, కానీ అమ్మకు ఏం చెప్పాలో, తను అడిగే వాటికి ఏం సమాధానం చెప్పాలో ఏమో. ఏదైతే అదయింది. ఇంత దూరం వచ్చాక. ఎవరు అంత గట్టిగా కొడుతున్నారు? హా, వస్తున్నా. ఎవరు? అమ్మ, సర్ప్రైజ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఉమా, నువ్వేంటిక్కడ? అసలు అల్లుడు గారు ఎక్కడా? అడుగుతుంటే చెప్పవేంటే? అల్లుడు గారు రాలేదా? ఏంటమ్మా, నేను వచ్చి ఉంటే నన్ను ఎలా ఉన్నావు అని అడగకుండా ఆయన గురించి అడుగుతున్నావు. ఆయన రాలేదు, చెప్పానుగా పెళ్ళి అని, అందుకే నేను వచ్చా. ఆయన అక్కడే ఉన్నాడు. చాలా లోపలికి రావచ్చా లేక వెళ్ళిపోనా? హా, ఆగు, ఎక్కడికి రా ముందు లోపలికి. అవును, ఏంటి మొహంకి ఎర్రగా? అది అది అక్కడ దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకే. ఇవి దోమలు కొట్టినట్టు లేవే, ఎవరో గట్టిగా కొట్టినట్టుంది. అబ్బా అమ్మ, ఎవరు కొడతారు నన్ను చెప్పు. అవును కదా, నాన్న ఎక్కడా? బయటకు వెళ్ళారు. వెళ్ళు, ఫ్రెష్ అయ్యి రాపో, నీకు ఇష్టమైన టిఫిన్ చేస్తా. పెళ్ళిలో తిన్నావో లేదో అసలు. ఏంటి ఉమా కళ్ళల్లో? ఏం లేదమ్మా, నువ్వు చాలా గుర్తొస్తుంటావు ఎప్పుడు. లవ్ you అమ్మా. ఏంటే నువ్వు, ఎవరన్నా ఇలా ఏడుస్తారా చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో. హా, అమ్మా, నీకు ఎలా చెప్పాలి నా గురించి? కనీసం నీ ముందు ఏడవడానికి కూడా నాకు అవకాశం లేదమ్మా. ఇలా రూమ్లో ఒంటరిగా. ఆయనకు అవన్నీ ఏం తెలీదు. తనతో ఇన్ని రోజులు కలిసి ఉన్నా కానీ నా గురించి కూడా ఆయనకు తెలీదు. తెలిస్తే ఇలా అనేవాడే కాదు. తనకు కేవలం ప్రియ అంతే. ఆయనకి నేను అంటేనే అసహ్యం. మహి ఎలా వెళ్ళిందో అని కనీసం ఆలోచించవు కూడా కదా నా గురించి. నేను నీకేం అన్యాయం చేశానో కూడా నాకు తెలీదు. నా జీవితంలోకి వచ్చి బ్రతుకుండగానే నరకం చూపిస్తున్నావు నాకు. రే మహి, ఉమ ఇక్కడ ఇంట్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళింది? అసలు ఏం జరిగిందిరా? అడుగుతుంది నిన్నే. పెళ్ళయ్యాక అడిగా, చెప్పలేదు. ఇప్పుడు అడుగుతున్నా చెప్పు, తను ఎక్కడికి వెళ్ళింది? తన ఏమో నాకు తెలీదు. అయినా తన గురించి నాకు చెప్పకు, అర్థమైందా? నువ్వు కోడలు కోడలు అని నెత్తిన పెట్టుకున్నావుగా, ఇప్పుడు ఏం చేసిందో తెలిస్తే నువ్వే అసహించుకుంటావు తెలుసా? అసలు ఏం చేసిందిరా? నువ్వు అంతలా కోపంగా ఉన్నావు, ఏం జరిగింది? ఏం చేసిందా? తను దొంగతనం చేసింది పెళ్లి కూతురు నెక్లెస్ని. నేను నా కళ్ళారా చూసా తను బ్యాగ్లో ఉండడం. చాలా ఇంకా చెప్పాలా? అమ్మా, ఇప్పుడు చెప్తున్నా విను. తనంటే నాకు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నాకు ఇష్టం లేదు. నువ్వు మేము బాగున్నాం అనుకుంటున్నావు. మేము ముందు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉన్నాం, ఎప్పటికీ ఇలానే ఉంటాం. ఇంకా 8 నెలల్లో నేను తనకు విడాకులు ఇస్తున్నా. ఆ విషయం తనకు కూడా చెప్పా, ఇప్పుడు నీకు చెప్తున్నా. మాటి మాటికి దాని పేరు నా దగ్గర చెప్పావో అస్సలు బాగుండదు, అర్థమైందా? రే మహి, మహి, నేను చెప్పేది వినరా. మహి, మహి, ఏంటి ఇలా జరిగింది ఇదంతా? తులసి చేసి ఉంటుంది. కానీ ఉమా ఒక్క మాట కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది? అయ్యో ఉమా అంటే నిన్న వాడు తన్ని కొట్టాడు, అందుకే బుగ్గన ఎర్రగా అంతలా కందిపోయింది. నాకు చెప్తే ఎక్కడ బాధపడతాను అని అలానే మనసులో అంతా బాధ ఉన్నా బయటికి నవ్వుతూ కనిపించింది. నిజంగా ఉమా అంతా నా వల్లనే వాడు మారుతాడు అనుకున్నా కానీ ఇలా నీ జీవితం నాశనం అవుతుందని తెలుసుంటే ఈ పెళ్ళి అస్సలు చేసేదాన్ని కాదు. తనకు ఫోన్ చేయాలి. రింగ్ అవుతుంది, ఎందుకు తీయడం లేదు? తను ఇంతకీ ఎక్కడికి వెళ్ళింది? నాకెందుకో చాలా భయంగా ఉంది. ఉమా, ఉమా, బహుశా స్నానం చేస్తుందేమో. ఎవరు ఫోన్ చేసేది? హో వదిన గారు. హలో హలో ఉమా. ఉమా కాదు వదిన, నేను. ఓ ఉమా అక్కడికి వెళ్ళింది. అమ్మయ్య, ఉఫ్, ఉమా స్నానం చేస్తున్నట్టుంది, అందుకే తీయలేదు. అవునా వదిన, తను ఎప్పుడొచ్చింది? ఇందాకే వచ్చింది. సరే, నాకు కొన్ని పనులు ఉన్నాయి, తను వచ్చాక ఫోన్ చేయమని చెప్పండి. సరే వదిన. వదిన, ఒకసారి అల్లుడు గారు కూడా వస్తే బాగుండు, ఎలాగో ఇంత దూరం వచ్చారు, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చారు, ఇంకా రాలేదు, అందుకే ఇప్పుడు రమ్మని చెప్పండి, ఇద్దరూ కలిసి ఇక్కడ నుండి వెళ్తారు. అలాగే చెప్తాలేండి, ఉంటాను. అసలు ఆ తులసి ఇదంతా చేసింది, తన గురించి నాకు బాగా తెలుసు, ఇలా చేస్తుందనే నేను భయపడ్డాను. ఇప్పుడు ఎలా? ఉమని వాడు అసలు క్షమించడు, కానీ ఆ తులసితోనే నిజం చెప్పిస్తా. ఉమా, ఉమా, టిఫిన్ రెడీ, తొందరగా రా. వస్తున్నా అమ్మా, కూర్చో, నువ్వు తింటూ ఉండు, ఈలోపు టీ చేసుకొని వస్తా. సరే అమ్మా. అసలు కడుపు నిండా తిన్నట్టు కూడా లేదు. అమ్మ నా కోసం ఎంతో ప్రేమగా చేసింది అనుకుంటూ తినేలోపే, ఇష్టం లేదని చెప్పినా కొంచెం కూడా సిగ్గు లేకుండా నన్ను చేసుకున్నావు, ఇప్పుడు నీ నిజ స్వరూపం బయటపడింది. నీకు కొంచెమైనా సిగ్గుంటే ఈ క్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపోతావు, ఇలా మళ్ళీ మళ్ళీ నాతో చెప్పించుకోవు అనుకుంటున్నా. పదే పదే అవే మాటలు నా చెవులకు వినిపిస్తూనే ఉన్నాయి. తను కొట్టినందుకు బాధగా లేదు, నా గురించి ఇన్ని రోజులు ఉన్న కనీసం నేను ఎలాంటి దాన్నో కూడా తెలుసుకోలేకపోయాడు. ఇంకా తినడం అటుంచి బ్రతకాలనే కోరికే లేకుండా పోయింది నాకు. ఏంటి ఉమా, తిను, ఏం ఆలోచిస్తున్నావు? తింటున్నా. నువ్వు నన్ను ఎప్పుడు చెప్పనివ్వవు, కానీ నేను ఒకటి చెప్పనా? చెప్పమ్మా. ఏంటది? మీ ఆయన అంత దూరంలో ఇల్లు తీసుకుంటే నువ్వు ఏ వస్తువు తెచ్చుకోవాలనుకున్నా అంత దూరం నడిచి వెళ్ళాలి, మళ్ళీ రావాలి, అంత శ్రమ అవసరమా? మీ ఆయనకి చెప్పి వేరే ఇల్లు చూడమని చెప్పు. నువ్వు అంత దూరం వెళ్ళొస్తుంటే నీ ఆరోగ్యం ఏం కావాలి? అసలు నువ్వు ఎక్కడికైనా నడిచి వెళ్ళావా ఎప్పుడైనా? ఈ మాట అప్పుడే చెప్దాం అనుకున్నా, కానీ నీకోసమే ఇల్లు తీసుకున్నాడని చెప్తే సైలెంట్ అయ్యా.
చెప్తాలే అమ్మా. అవును, మీ అత్తగారు ఫోన్ చేశారు, ఆవిడతో చెప్పా. మహిని కూడా ఇక్కడికి రమ్మని చెప్పాను. ఏంటి, అత్తయ్య ఫోన్ చేశారా? అయ్యో, నేను అత్తయ్యకి చెప్పుండాల్సింది. తను ఒకవేళ మహిని అడిగితే ఆయన మొత్తం చెప్తే చాలా బాధపడతారు, తన వల్లే అని కుమిలిపోతారు. అమ్మ ఇప్పుడే వస్తా. ఎక్కడికి? తిని వెళ్ళొచ్చుగా. ఏంటో దీనికి పెళ్ళైందన్న మాట కానీ ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం పోలేదు. హలో అత్తయ్య. అమ్మ ఉమా. సారీ అత్తయ్య, నాకు అమ్మని బాగా చూడాలని ఉంటే మహితో చెప్పి పొద్దున్నే ఇక్కడికి వచ్చా. మీకు చెప్దాం అనుకున్నా, కానీ మీరు ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే చెప్పలేదు. ఉమా, మనసులో అంత బాధ పెట్టుకొని నేను బాధపడకూడదని అంత బాగా అబద్ధం చెప్తున్నావు నువ్వు. హలో అత్తయ్య, వింటున్నారా? వింటున్నా అమ్మా, మీకు చెప్పలేదని ఏమీ అనుకోకండి. ఇంతకీ టిఫిన్ చేశారా? రిసెప్షన్కి మహి బట్టలు తన బ్యాగ్లోనే ఉన్నాయి. ఆయనని మీరు చెప్పండి, మర్చిపోతారేమో. ఏంటత్తయ్య ఏం మాట్లాడడం లేదు? ఆరోగ్యం బాగానే ఉందా మీకు? బాగుంది ఉమా. సరే అత్తయ్య, రిసెప్షన్ పనుల్లో ఉన్నట్టున్నారు, నేను తర్వాత చేస్తాలేండి. బాయ్ అత్తయ్య. మీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలీదు. ఇన్ని రోజులు ఆయన్ని మార్చుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇప్పుడే తెలిసింది ఆయనకి ఎప్పుడూ నేను భార్యలాగా కనిపించలేదు కదా, సాటి మనిషిలాగా కూడా. అందుకే నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో కూడా ఆయనకి తెలీదు. ఆయనకి బాగలేకుంటే డాక్టర్ దగ్గర కూడా ఆయన్ని డబ్బులు అడగకుండా డబ్బులు ఇచ్చిన నేను మరొకరి నెక్లెస్ ఎందుకు తీస్తానని కూడా ఆలోచించలేదు. ఆయన నన్ను దొంగను చేసి వెళ్ళిపోమన్నాడు. పర్వాలేదు, నాకు ఇప్పుడు తెలిసింది ఆయన మనసులో నా స్థానం ఏంటో నేనేంటో బాగా అర్థమైంది. తను కోరుకున్నట్టే నేను తనని ఇక డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఆయన హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నాన్న వచ్చాక తనతో నెమ్మదిగా చెప్పేస్తా జరిగిందంతా. అసలే ఆయనకి ఆరోగ్యం బాగుండదు, అందుకే నెమ్మదిగా చెప్పడం మంచిది. నాన్న బాధపడతారు కానీ అర్థం చేసుకుంటారు అన్న నమ్మకం నాకుంది. బావా పద టిఫిన్ చేద్దు. వద్దు కావ్య, నువ్వు వెళ్ళి తిను. బావా కనీసం స్నానం అన్నా చేస్తావా లేదా? ఇలాగే కూర్చుంటే ఏమొస్తుంది చెప్పు. ఎలాగో అక్కని పంపించావుగా, ఇంకేంటి? చూడు, నువ్వు కోపంలో అలా వెళ్ళిపోమన్నావు కానీ నీకు చాలా బాధగా ఉంది కదా. ఒకటి చెప్పనా, ఎంత అనుకున్నా నువ్వు తన్ను ప్రేమించావు, అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నావు. తను అలా పంపించనని ఇక్కడ కూర్చొని బాధపడుతున్నావు. ఇదే బావ ప్రేమ అంటే. కావ్య చాలు, ఇక ఆపుతావా నువ్వు? వెళ్ళు, నేను స్నానం చేసొస్తా. ఏంటి ఇలా కూర్చుంటే ప్రేమంట? దాని మీద నాకు ప్రేమ నెవర్. తన జీవితం నాశనం చేయడానికి వచ్చింది. అయినా ఎన్ని అనుకుంటే ఏం లాభం, తనిక రాదు. అమ్మకు కూడా చెప్పేసా. నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. First time.
జీవితం ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది నాకు. అది ఆ నెక్లెస్ దొంగతనం చేసి చాలా మంచి పని చేసింది. లేకపోతే ఈ అవకాశం నాకు వచ్చిండేది కాదు. ఈ విషయంలో ఎంతైనా thanks చెప్పాలి. అవును, నా డ్రెస్సులు దానికి అంత ధైర్యమా? ఇదిగో ఇక్కడే పెట్టింది బ్యాగ్ కూడా. పద మహి, రెడీ అవుదు కానీ ఏ డ్రెస్ వేసుకోవాలి? అవును, ఇదేంటి ఇందులో ఉంది ఏదో పర్స్ లాగా ఉంది, ఎవరిది? ఏమున్నాయి ఇందులో? 2 rings, 1 chain. ఈ చైన్ నేను, ఈ పేపర్ ఏంటి అనుకుంటూ ఓపెన్ చేయగానే, మహి నువ్వు ఇది చదవడానికి కూడా ఇష్టపడవని తెలుసు, కానీ నీకు చెప్పాలనుకున్నా, కానీ నువ్వు నాకు మాట్లాడే ఛాన్స్ ఎప్పుడు ఇవ్వలేదు, అందుకే ఇది రాస్తున్నా. ఇంకా చైను అత్తయ్య నువ్వు నీ కాబోయే భార్యకు తీసుకున్నావని చెప్పి నా మెడలో వేసింది. కానీ నాకు తెలుసు నువ్వు నా కోసం మాత్రం తీసుకుని ఉండవు అని, అందుకే ఆవిడ వేసిన వెంటనే తీసి దాచిపెట్టా, నీకు ఇద్దామని ఇచ్చేద్దామని. ఇంకా 2 రింగ్స్లో ఒకటి అత్తయ్య పెళ్లి చూపుల తర్వాత నాకు ఇచ్చింది, నువ్వు నాకు గిఫ్ట్గా ఇవ్వమన్నావని. నేను కూడా నీకు ఇవ్వాలని మరొకటి అలాంటిదే కొని నేను ఫస్ట్ కలవడానికి వచ్చినప్పుడు తెచ్చా. కానీ నువ్వే నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు, నేనంటే నీకు ఇష్టం లేదని పెళ్ళి ఆపమని. ఇంకా ఇవ్వడానికి కూడా నాకు అవకాశం లేదు, అందుకే రిసెప్షన్లో వికాస్ వాళ్ళకి మన తరపున ఇద్దామని తెచ్చా, కానీ నాకు ఆ అవకాశం లేకుండా పోయింది. అందుకే ఇవి నీ బ్యాగ్లో పెట్టా. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. పర్వాలేదులే, నేనేం బాధపడట్లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కానీ ఎప్పుడు ఏమీ కాని ఉమా. చి, ఇది ఇచ్చిన ఈ రింగ్స్ని నేను వికాస్ వాళ్ళకి ఇవ్వాలా? ఏం అవసరం లేదు, అదే ఎప్పుడన్నా కలుస్తుందిగా, అప్పుడు దాని మొహంలో విసిరి కొడతా. ఇంకా ఈ చైన్ అమ్మకు అసలు బుద్ధి ఉండదు, అన్నీ తనకి ఇస్తూ ఉంటుంది. ఇది నా ప్రియ కోసం. ప్రియా, నువ్వు ఈ చైన్ వేసుకునే టైం తొందరలోనే ఉందిలే, అప్పుడు నీకు గిఫ్ట్గా ఇచ్చి సర్ప్రైజ్ చేస్తా. అమ్మ, నాన్న ఎప్పుడొస్తాడు? ఉమా ఏదో అర్జెంట్ పని ఉందని వెళ్ళాడు, అందుకే ఇందాకే ఫోన్ చేశా. 2-3 రోజులు పట్టచ్చు అన్నారు. ఏం అర్జెంటో ఏం పనో ఏమో, బట్టలు కూడా తీసుకోకుండా వెళ్ళాడు. మళ్ళీ తర్వాత ఎవరినో పంపిస్తాడట, అప్పుడు ఇవ్వాలంట. నువ్వు వెళ్ళిపోతావా ఇప్పుడే, లేక అల్లుడు గారు వస్తున్నారా? లేదమ్మా, ఆయన రారంట, ఈరోజు రిసెప్షన్ మధ్యలోనే వెళ్ళిపోతాడు. నేను మళ్ళీ నాన్న వచ్చాక నాన్నతో మాట్లాడిన తర్వాత వెళ్తా. మీ నాన్నతో ఏం మాట్లాడాలి ఉమా? అదేం లేదులే, నువ్వు కంగారు పడకు, ఊరికే చాలా రోజులైందిగా నాన్నని కలిసి, మొన్న కూడా నువ్వే వచ్చావు, అందుకని చూసి వెళ్తాలే. అవునా, ఇంకేదో అని భయపడ్డా. అలా వికాస్ రిసెప్షన్ చూసుకుని మహి ఊరికి వెళ్తూ ఉంటే, రే మహి, ఉమన్ కూడా పిలుచుకొని వెళ్ళు. అమ్మా, నీకు ముందే చెప్పా, ఇంతటితో నాకు పట్టిన శని వదిలిపోయింది, ఇక నేను తనతో వెళ్ళడం అది కల.
అవునా, ఇప్పుడు నువ్వు ఉమను పిలుచుకెళ్ళకుంటే నేను ఇక నీతో మాట్లాడను. అదేంటి అమ్మ అలా అంటుంది? అయినా తను ఊరికే అంటుంది, మళ్ళీ తనే ఫోన్ చేస్తుందిలే నాకు తెలుసు. అలా వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా వినకుండా ఊరికి వెళ్ళిపోతాడు మహి. వాళ్ళ అమ్మ అప్పటి నుండి తనతో మాట్లాడకుండా అలాగే ఉంటుంది. ఉమ మాత్రం మహి అన్న మాటలకి బాధపడుతూ వాళ్ళ నాన్న వచ్చాక తనకి చెప్పాలని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా 2 రోజుల తర్వాత ఉమ అమ్మకి ఉమ స్నేహితురాలు సౌమ్య ఫోన్ చేయడంతో ఉమకి ఫోన్ ఇచ్చి తను వంటగదిలో ఉంటుంది. ఇంతలో ఉమ నాన్నగారు ఉమను సర్ప్రైజ్ చేద్దామని ఉమా అమ్మగారికి ముందే చెప్పడంతో తను డోర్ తీసి ఓపెన్లో పెట్టి ఉంటుంది. ఆయన లోపలికి వచ్చి ఉమకి ఇష్టమైనవన్నీ చేతిలో పట్టుకొని తన గది దగ్గరికి వెళ్ళి తను పిలుద్దామనుకునే లోపు గదిలో ఉమ సౌమ్యకి చెప్తున్న మాటలన్నీ వింటాడు. సౌమ్య, ఆయనకి నేనంటే ఇష్టం లేదు. తను ముందు ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. తను నాకు చెప్పాడు సంవత్సరం తర్వాత తను నాకు విడాకులు ఇస్తానని. నాకు చాలా బాధగా ఉంది. అది కాక నిన్న అత్తయ్య వాళ్ళ అత్తయ్య కొడుకు ఫంక్షన్లో నన్ను కొట్టాడు. కొట్టి నన్ను అక్కడి నుండి వెళ్ళిపోమన్నాడు. నా మొహం ఇంకా చూపించొద్దని చెప్పాడు. నాకు చాలా బాధగా ఉంది సౌమ్య, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఒకసారి ఇంటికి రా, నీతో అన్నీ చెప్తాను. ఇలా ఒక్కసారిగా ఉమ ఏడుస్తూ చెప్పడంతో ముందే ఆరోగ్యం బాగాలేకున్న ఉమ నాన్నకి ఆ విషయం వినేసరికి ఉమ జీవితం ఇలా ఉందేంటి అనుకుని చాలా టెన్షన్, భయంతో హార్ట్ అటాక్ వచ్చి ఉమా ఉమా అని అంటూ కింద పడిపోయాడు. తన చేతిలో ఉన్న వస్తువులన్నీ ఒక్కసారిగా కింద పడిపోయేసరికి ఆ శబ్దానికి వంటగదిలో ఉన్న ఉమా అమ్మగారు ఫోన్ మాట్లాడి బాధగా కూర్చున్న ఉమా ఒక్కసారిగా ఏంటి శబ్దం అని చూసేసరికి అక్కడ పడి ఉన్న వాళ్ళ నాన్నను చూసి ఉమా ఒక్కసారిగా చూసి నాన్న నాన్న ఏమైందమ్మా నాన్నకి? తెలీదు, ఏదో శబ్దము అని చూసేసరికి ఇలా ఇక్కడ ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నాకు చాలా భయంగా ఉంది, ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. ఏవండి లేవండి, ఏమైంది మీకు? ఇందాక బాగానే వచ్చారుగా లోపలికి. అమ్మ నువ్వు కంగారు పడకు, నేను రాఖీకి ఫోన్ చేస్తా, వాడు కార్ తీసుకొస్తాడు, నువ్వేం భయపడకు సరేనా? హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఉమా వాళ్ళ అమ్మగారు కస్తూరి ఇద్దరు చాలా భయంతో బాధపడుతూ ఉంటారు. ఉమకి మాత్రం నాన్నకి ఉన్నట్టుండి ఏం జరిగింది అంటే నాన్న సౌమ్యతో మాట్లాడే మాటలన్నీ విన్నాడా? నాకు చాలా భయంగా ఉంది, ఎందుకో నాన్నకి ఇలా జరిగిందేంటి? డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి వచ్చి ఉమా వాళ్ళతో ఆయన ఎందుకో చాలా టెన్షన్ పడ్డారు. ఇలానే ఇంకోసారి జరిగితే మేము కూడా ఏం చేయలేము. అయినా మీకు ముందే చెప్పాం కదమ్మా, ఆయన హార్ట్ పేషెంట్ అని, ఆయనకి ఏ విషయం నెమ్మదిగా చెప్పాలి అని. ఇంకోసారి ఇలానే వస్తే మాత్రం మేము కూడా ఏం చేయలేం. కొద్దిసేపు ఉన్న తర్వాత వెళ్ళి చూడండి, రూమ్లోకి షిఫ్ట్ అవుతారు. అలాగే డాక్టర్. అమ్మ నువ్వు ఇక టెన్షన్ పడకు, నాన్నకు బాగానే ఉంది. నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను ఇలా చేసేదాన్ని కాదు. నాకు అలా కింద పడి దమ్ చూస్తేనే కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం పనో ఏమో, వెళ్ళి రాగానే ఇలా అయింది. నేను చెప్తూనే ఉన్నా ఇంకా మీకు ఇవన్నీ ఎందుకు అని, వింటేగా. అమ్మ వదిలే, ఇప్పుడు నాన్నకు బాగుంది కదా, నువ్వు టెన్షన్ పడి నీ హెల్త్ పాడు చేసుకోకు. నాన్న నా గురించే ఇలా చాలా భయంగా టెన్షన్గా ఉంది. నిజంగా ఆయనకి తెలిస్తే, ఒకవేళ నన్ను అడిగితే ఇప్పుడు నేనేం చేయాలి? ఈ విషయం చెప్తే నాన్న ఆరోగ్యం, దేవుడా ఏంటి నాకు ఈ పరిస్థితి?